ప్రధాన ఇష్యూస్ లేదా ప్రధాన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ గురించి మాట్లాడితే ఫస్ట్ అందరికీ కనిపించేది, అందరికీ వినిపించేది పోలవరం. సో ఇదిగో నెక్స్ట్ ఇయర్ అన్నారు, ఆ తర్వాత ఇయర్ అన్నారు, 4, 5 డెడ్ లైన్స్ ఇచ్చి అసెంబ్లీలో అఫీషియల్గా అనౌన్స్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఫుల్ఫిల్ చేయలే, ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ చేతిలో పడింది. అసలు అది ఏంటి, దాని స్టేటస్ ఏంటి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి పోలవరం గురించి?
అదే పోలవరంకి సంబంధించి ఇంకా చాలామందికి దానికి సంబంధించిన ఎవరైతే బాధితులున్నారో, అంటే ఏంటంటే వాళ్ళ ఇల్లులు ఖాళీ చేసి పొలాలు ఇచ్చిన వాళ్ళు, ఊర్లు ఖాళీ చేసి చాలా ఊళ్ళు ఖాళీ చేసేసారు.
చేసేసారు. చాలా ఊళ్ళు ఖాళీ
ఇంకా వాళ్ళకి ఇంకా 6.5 ప్యాకేజ్ అనేది ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామందున్నారు. ఇంకా సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే సుమారుగా 50,000 నుంచి 60,000 కోట్లు ఇవ్వాల్సిన కార్యక్రమాలు పెండింగ్ పనులు వాటానికి పోలవరం ప్రాజెక్ట్‌కి. మరి వీళ్ళేంటంటే అందరూ ఇంజినీర్లే. అందరూ మేధావులే. అందరూ డ్యాములు కట్టేస్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వెర్షన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. సో, మొత్తం కాపర్ డ్యామే ఆయనే కట్టేసాడని చెప్పి అంబటి గారి స్టైల్‌లో అంబటి గారు చెప్తారు.
అంబటి గారి స్టైల్
చంద్రబాబు నాయుడు గారు ఇంకేంటంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు మొత్తం అసలు మొత్తం ప్రెజెంటేషన్ ఇచ్చి మొత్తం నేనే అసలు నేనే ఈ ఐడియా చెప్పానని చెప్పి చెప్తారు. నేననేది ఏంటంటే అసల నిజ నిజాలు ప్రజలకి తెలియాలి. ప్రజలకి తెలియాలి. అసలు కరెక్ట్‌గా ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాము. మనకొక ఎస్టిమేషన్ ఉంటుందిగా. ఈ ఇల్లు అనేది ఎన్ని రోజుల్లో నేను కంప్లీట్ చేయగలను? ఇది నెలలో కంప్లీట్ చేయగలను? ఎంత ఖర్చు చేయటం?
ఇయర్ బై ఇయర్ బడ్జెట్ పెరిగిపోతుంది.
బడ్జెట్ పెరిగిపోతుంది. అవ్వట్లేదు. ఇది కాక మళ్ళీ ఇప్పుడేంటంటే కొత్త ప్రాజెక్ట్ బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పి అది ఎత్తుకుంటున్నారు.
అరే! ఇప్పుడు ఇది సగంలో ఆపేసి ఇందులో మళ్ళీ ఏదో ఒక అది తప్పుగా కట్టారు, అది మొత్తం కూల్చేయాలి.
అది కూల్చేయాలని చెప్పేసి అసలు ఒకటి కాదనమాట ఇక్కడ. అంటే నేననేదేంటంటే ఇంత తెలిసిన వాళ్ళు, ఇంత వ్యవస్థల గురించి తెలిసిన పెద్దాయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎందుకు ఎక్కడ తప్పు జరుగుతుంది? ఇవన్నీ గూడా ఎందుకు తప్పులు జరుగుతున్నాయి? ఇవన్నీ కూడా వ్యవస్థల లోపమే కదా ఇదంతా కూడా.
అవును.
మరి పోలవరం ప్రాజెక్టు ఒక ఎస్టిమేషన్ కరెక్ట్‌గా ఒక ఎస్టిమేషన్. ఇది మన ఇల్లుని కట్టుకునేటప్పుడే మనం జాగ్రత్త పడతామే. 5,00,00,000 మంది ప్రజలు ఆశాదీపంలాగా చూస్తున్నారే పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నారే.
కొన్నేళ్లుగా.
దాన్ని ఎంత జాగ్రత్తగా ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవాలి దాన్ని పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి. ఏ ఇష్యూ లేకుండా. పైగా మునిగి 7 మండలాలు ఏవైతే తెలంగాణ నుంచి కలుపుకున్న వాళ్ళున్నారో వాళ్ళ గోల ఒకటి.
అవును.
వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. వరదలొచ్చినప్పుడు గానీ, ఇది ఇలాంటివి జరిగిన.
సార్, జనరల్‌గా ఆలోచిస్తే అది అసలు రాజశేఖర రెడ్డి గారి ఇనిషియేషన్ పోలవరం అనేది. ఆ టైంలో ఆయన స్టార్ట్ చేశారు. నేను చేసి పెడతాను జలయజ్ఞం పేరుతో అప్పట్లో. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇది మా నాన్నగారు స్టార్ట్ చేశారు. దీన్ని నేనే పూర్తి చేస్తానని చెప్పి ఈయన చాలా గ్రాండ్‌గా చెప్పారు. ఒకవేళ ఇది అన్ని అడ్డంకులు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పూర్తయిపోతే అసలు కంప్లీట్ క్రెడిట్ ఆయనకొచ్చేది. ఆయన ఇంక ఎన్ని తప్పులు చేసినా ఈ మాస్క్ కూడా ఆయన అసలు గెలిచేసేవాళ్ళు కదా! అయినా సరే అంత క్లియర్‌గా ఈ డెవలప్‌మెంట్ చేస్తే మనకే ప్లస్ అవుతుంది అని కనిపిస్తున్నా సరే ఎందుకు చేయలేదంటారు?
అంటే ఇది వాళ్ళకి సమ్ హిడెన్ ఎజెండాలున్నాయండి.
అంతే అంటారా?
ఖచ్చితంగా హిడెన్ ఎజెండాలున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నేనదే చెప్తున్నాను. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టాం.
నాకేదైనా హిడెన్ ఎజెండాలే అన్నా ఉండి, లేకపోతే ఉంటే గనక కట్టుకోగలమా?
అవ్వదు.
అవ్వదు కదా!
పెండింగ్ అవుతా ఉంటుంది.
పెండింగ్ అవుతూ ఉంటుంది కదా! ఏదో ఒక పెండింగ్ అవుతూ ఉంటుంది కదా!
ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ లేదంటారు.
ట్రాన్స్పరెన్సీ లేదు.
ప్రజల వెల్ఫేర్ కోసమే అని ఆలోచిస్తే డెఫినెట్గా అయిపోద్దంటారు.
అసలు నిజ నిజాలు బయట పెట్టరండి వీళ్ళు. ఇప్పుడు ఈ 2 పార్టీలు కూడా ఏంటంటే, ఎందుకు పోలవరం లేట్ అవుతుంది అనే దానికి ఒక జస్టిఫికేషన్ అనేది లేదు. ఎందుకు లేట్ అవుతుంది? ఎవరి వల్ల లేట్ అవుతుంది? మీరంటే మీరంటారు. మీరంటే మీరంటారు. మీరు దొంగలంటే మీరు దొంగలనుకుంటున్నారు.
అసలు సంగతి ఎవరో తెలియదు.
అసలు ఎవరు దొంగో, ఎందుకు కంప్లీట్ అవ్వట్లేదు? అసలు విషయం చెప్పమంటే చెప్పరు. అసలు ఎందుకు కంప్లీట్ అవ్వట్లేదు? ఎప్పుడు ఒక ఎస్టిమేషన్ ఉండదా ఎప్పుడు కూడా? ప్రజల సొమ్ము కదా ఇది. ఇప్పుడు 56,000 కోట్లు ఖర్చు పోయి 50,000 నుంచి 60,000 కోట్లు ఖర్చు పెట్టాలి ఇంకా పోలవరం మీదే. ఇది ఎప్పటికి అవుతుంది? ఇది దీని మీద అంతా కూడా అవగాహన రావాలి కదా! ఇదంతా కూడా ప్రజలకి, ప్రజల డబ్బు కదా! అక్కడ ఏం చేసినా సరే ప్రజల డబ్బుతో కదా కట్టేది. సో, ఇవన్నీ కూడా వీళ్ళు తొందరగా చేయాలి. మరి వీళ్ళు ఎందుకు చేయట్లేదు? కాంట్రాక్టర్‌ని ఎందుకు మారుస్తారో? రివర్స్ టెండరింగ్ ఏంటో? మొత్తం రాష్ట్రం అంతా రివర్స్ అయిపోయింది. రివర్స్ టెండరింగ్ అని చెప్పే చెప్పే వచ్చారు. ఫస్ట్‌లో మాట్లాడారు. ఆ తర్వాత ఎక్కడ రివర్స్ టెండరింగ్ అనేది ఎందులో కూడా వినపడలా అసలు.
వినపడలా.
రివర్స్ టెండరింగ్ అనేది లేదు. అయిపోయింది. రాష్ట్రాన్ని రివర్స్‌లో తిప్పేశారు. వాళ్ళు
అన్నారు రివర్స్ టెండరింగ్ అని.
రివర్స్ టెండరింగ్ అన్నారు. ఇగ అసలు అయిపోయిందనమాట. ఇప్పుడు వీళ్ళొచ్చిన తర్వాత కూడా వీళ్ళకి కూడా ఇంత తెలిసిన వాళ్ళు కూడా వీళ్ళు అవగాహన ఉన్నవాళ్ళని చెప్పి చెప్పుకునేవాళ్ళు ఒక పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుందనేది చెప్పలేకపోతున్నారంటే నిజ నిజాలు హైడ్ చేస్తున్నారు.
అంతే.
ఇక్కడ జరుగుతున్న నిజం ప్రజలకి క్లియర్‌గా చెప్పాలి. ఆ చెప్పాలని చెప్పేసి మేము ఈరోజు ఆశాభావం చెప్తారని చెప్పేసి పోలవరం కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.